సో నెక్స్ట్ డే మార్నింగ్, అంటే మేము వచ్చిన రోజు కాకుండా నెక్స్ట్ డే మార్నింగ్ మా ట్రిప్ స్టార్ట్ చేసాము. టిఫిన్ అది తినేసి మేము స్టార్ట్ అయిపోయాము అన్నమాట. ఇది మనం ఉండే కూర్గుకి ఇంకొక వైపు అండి, అంటే ఒక డిఫరెంట్ సైడ్ అనమాట. సో అటువైపు అనేది మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి మేము వెళ్ళే talacauvery అనేది 40 to 50 kilometres మధ్యలో వస్తుంది. సో ఎలా ఉంటుంది అక్కడ అనేటటువంటిది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ట్రావెలింగ్కి అయితే కొంచెం టైం ఎక్కువే పడుతున్నది, కాదని అయితే అనను. మాకు టైం ఎక్కువగా ట్రావెలింగ్లోనే సరిపోయింది. సో ఇక్కడ నుంచి మేము బయలుదేరుతున్నాము. అండ్ ఈ వీడియోలో నేను మీకు వెళ్తున్నప్పుడే ఒక చిన్న సిచ్యువేషన్ జరిగింది, అది కూడా చెప్తాను. యాక్చువల్గా మాకు ఈ రోజు నైట్, అంటే ఇప్పుడు మేము ఏదైతే డే రన్ అవుతున్నదో ఆ డే ఎండింగ్ రోజు ఈ రోజు అంతా మైథిలి చాలా అంటే చాలా చిరాకు చేసింది. ఫస్ట్ థింగ్ అసలు ఫుడ్ ఏమి తినకపోవడము, చాలా ఎందుకో తెలియదు దాన్ని చికాకు అంతా కూడా చూపించేసింది. ఆ కోపం నేను నైట్ చూపించాను అనమాట. సో మాకు నైట్ అయితే ఒక పెద్ద రణరంగమే అయిపోయింది. తినకపోవడం, నేను కొట్టడము, చాలా అంటే చాలా బీభత్సంగా జరిగిపోయింది. సో దాని తర్వాత నేను చిన్నదాన్ని తీసుకొని కిందకు వచ్చేసినప్పుడు నేను వేసుకునే డ్రెస్కి దాని చౌది ఏదో పోగులాంటి తాగిలి ఆ చౌకి ఇదైపోయింది. ఆ రాత్రి మీద నాకు ఏం తోచలేదు, గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. అదేమో కింకపెట్టి ఏడిచేస్తున్నది. హాస్పిటల్స్ ఎక్కడా లేవు. అంటే అదంతా నాకు తెలియని ప్లేస్ కదా, మనం గబుక్కుని తీసుకెళ్ళలేము. చాలా భయపడిపోయాను. సో లక్కీగా మాకంటూ దగ్గరలో ఒక హాస్పిటల్ దొరికింది. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఆవిడ లక్కీగా దాన్ని కట్ చేయగలిగింది. ఆ చెవుకున్నట్టు నాకు చెవుది ఏమైపోతుందో అని బెంగలేదు, ఫస్ట్ దానికి ఆ పెయిన్ నుంచి రిలీఫ్ ఇవ్వాలి అనేటటువంటి ఆతృత అనమాట. ఎట్టకేలకు నాకు నిజంగా చెప్తున్నాను కదా, ఆ రోజు రాత్రి మాత్రం నాకు ఎంత అసలు ఆ తలుచుకుంటే కూడా ఇంకా ఇంకా భయం, చాలా భయపడిపోయాను. ఎందుకంటే అది మామూలుగా నైట్ 7 are 8కి అయితే ఏ హాస్పిటల్లో ఏ క్లినికో ఓపెన్ ఉంటుంది. సో మనం వెళ్ళి చేయించడానికి అవుతుంది. అది జరిగింది నైట్ 10:30కి అనమాట. 10:30కి తెలియని ఏరియాలో హాస్పిటలు. ఆ పిల్లేమో ఏడవకుండా ఆపకుండా ఏడుస్తున్నది, నాకేమో ఏం తోచట్లేదు. దాన్ని ఎవ్వరికీ ఇవ్వలేదు, అలాగే పట్టుకున్నాను. జస్ట్ ఆ చవుది తీసేటప్పుడు మాత్రం నేను పట్టుకోలేకపోయాను. మా హస్బెండ్కి ఇచ్చి నువ్వు తీయించు అని చెప్పాను. ఎందుకంటే నేను దానికి నాకు చేతుల్లో వణుకుతున్నట్టు అనిపించే. సో ఫైనల్గా నాకైతే ఇదయ్యింది అప్పటికి. అండ్ మేము వచ్చేసాము talacauvery అనే ప్లేస్కి. ఇదేమీ లేదండి, కావేరీ నది స్టార్టింగ్ పాయింట్. ఒక నది స్టార్ట్ ఎలా అవుతుంది అంటే ఎక్కడ ఎలా స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది అనేటటువంటిది మీకు షేర్ చేస్తున్నాను. అండ్ మనకి ఇక్కడ ఖచ్చితంగా లుంగి, జెంట్స్ అయితే లుంగి పంచి కట్టుకోవాల్సిందే, ప్యాంటు కానీ లేకపోతే లుంగి పంచ కానీ. లుంగి పంచ అయితే 160 రూపీస్ ఎంత పడుతుంది. లేడీస్ అయితే కూడా చుడిదార్ కానీ శారీ కానీ లేకపోతే మనకి లెగ్గిన్ లాంటిది ఇస్తారు, అది 185 ఎంత పడుతున్నాయి, ఇక్కడ అమ్ముతున్నారు, తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి ప్రైజెస్ కూడా నేను చెప్పాను. ఇది ఓవరాల్ టాప్ వ్యూ అన్నమాట. ఇక్కడ నుంచి మనకి చిన్న ప్లేస్ ఉంటుంది, చిన్నది ఒక సంప ఎంత ఉంటుందో అంత మూత ఉంటుందో అంత ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ నుంచి 8 కిలోమీటర్స్ ఫారెస్ట్లో ఉంటుంది కావేరీ నది. దాని తర్వాత మీకు లాస్ట్ స్పాట్ చూపిస్తాను, ఎక్కడి నుంచి అసలు స్టార్ట్ అవుతుంది అనేటటువంటిది. ఆ టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మాకు ఖచ్చితంగా మేము వెళ్ళేసరికి 12 అయ్యింది. మా కాళ్ళు బగబగ బగ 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 మండుతున్నాయి అన్నమాట. అలాగే ఇలాగ లేవు. సో ఇక్కడ ఫస్ట్ అయితే చెప్పులు వదిలేయాలి. చెప్పులు వదిలేసిన తర్వాత కిలోమీటర్న్నర నడవాలన్నమాట. సరేలేదు ఇసురోమంటూ నడుస్తున్నాంలే దానికేముంది అనుకునే టైంకి,
సరేలే నడుద్దాం అనుకునే టైం కాలికి చెప్పులు లేవు, మంట. మా మైథిలికి అయితే అప్పుడేం తెలియలేదు, కానీ రాత్రికి చూపించేసిందంట మా హస్బెండ్కి, కాలు నొప్పులో కాలు మంటలో కాలు మంటలో అని. చాలామంది రాలేదండి. చూడండి ఇక్కడ డ్రెస్ కూడా అది కూడా ఇచ్చారు. అండ్ దీనికి ఏం ఎంట్రన్స్ ఫీజు అది ఏం లేదు. సో ఇది వచ్చేసి కొండ మీద ఉంటుంది. వీళ్ళు ఫొటోస్ అవి తీసుకోగలుగుతున్నారు, ఎలా తీసుకుంటున్నారో కూడా నాకైతే తెలియదు. సో మనకి మెట్లు అనేవి ఉంటుంది, దీని మీద వైట్ పెయింట్ అనేది ఉంటుంది. సో వైట్ పెయింట్ వేసి ఉంటే బాగుండేది, వాళ్ళు కనీసం ఆ వైట్ పెయింట్ కూడా వేయలేదు. నేను చంటిది నా దగ్గరే ఉంది, దాన్ని పట్టుకొని ఎక్కేస్తున్నాను అనమాట. గబగబా ఎక్కేస్తున్నాను. ఎంత మండిపోతున్నాయి అంటే అంత మండిపోతున్నాయి నాకు కాళ్ళు. చూడండి మనం ఎంత పైకి ఎక్కాలి అనేటటువంటిది చూడండి, మీకు చూపిస్తున్నాను. 12 గంటలకి మిట్ట మధ్యాహ్నం, బాబోయ్ నాకు నిజంగా చుక్కలు కనిపించి, ఎక్కేటప్పుడు పెద్దగా అనిపించలేదు, కానీ దిగేటప్పుడు అయితే మాత్రం కాళ్ళు బొబ్బులు వచ్చేస్తాయేమో అనిపించేలాగా అనిపించింది అనమాట. చాలా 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 ఇబ్బంది పడ్డాను. అందరూ ఎక్కేటప్పుడు కూడా ఇబ్బంది పడ్డారు, కానీ నాకు ఎక్కేటప్పుడు పెద్దగా ఇబ్బంది అనిపించలేదు. దిగేటప్పుడు మాత్రం బాగా చుక్కలు కనిపించాయి. సో ఫైనల్గా అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకవేళ దాంట్లో స్నానం చెయ్యాలి అనుకుంటే అందులోకి చార్జ్ ఏదో ఉంటుంది, టికెట్స్ ఏవో ఉంటాయన్నమాట. ఇక్కడ తీసుకోవాలి ఆ టికెట్స్. సో ఇప్పుడు నేను మీకు ఆ talacauvery అనే ప్లేస్ చూపిస్తాను చూడండి. ఈ మెట్లు కూడా ఎక్కాలి. చక్కగా పాలరాతితో నున్నగా చేశారేమో, కాళ్ళు శుభ్రంగా కాలిపోతున్నాయి. చాలా అంటే చాలా బీభత్సంగా ఉంది ఎండ ఇక్కడ. ఆ రోజు ఇంకా ఎక్కువ ఉందన్నమాట మామూలుగా దానికంటే కూడా. మేబీ ఆ ప్లేస్ వల్ల కూడా మెట్లు అవి కూడా స్మూత్గా ఉండడం వల్ల కాళ్ళు ఇంకా బాగా ఎండ బాగా ఇదైంది దిగింది. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళే ప్లేస్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ అవి తీయకూడదు అని అన్నారు, మనం అయినా వినిపించుకోం కదా, మన పని మందే కదా. సో ఫొటోస్ అయితే తీసేస్తున్నాను. ఎంతవరకు వీడియో తీస్తానో చూపిస్తాను, మీరు చూడండి. సో మీకు చెప్తాను ఏంటి అనేటటువంటిది. సో ఇప్పుడు మీకు అక్కడ ఒక చిన్న ప్లేస్, చిన్న పంతులు గారు కూర్చొని పక్కన ఒక హోల్ లాంటిది ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఆ పాండ్ అనేటటువంటిది కావేరీ నది, దానికంటా కూడా ఇంకొక దానికి ముందే ఉంటుంది. సో మీకు ఫైనల్ లుక్ అనేది దగ్గరికి వెళ్తే చూపిస్తాను. నా కాళ్ళు బొబ్బలు వచ్చేస్తున్నాయి అనమాట ఆ టైంకి. అంత బాగా అంత స్పీడ్గా పరిగెడుతున్నాను నేను. మీకు చూపించడం అయితే స్లో ఇంకా అనిపిస్తున్నది, కానీ నేను ఇంకా చూసారు కదా ఎక్కడ చల్లగా ఉందా, ఎక్కడ ఇదిగా ఉంటుందా. ఈ చిన్న టెంపుల్ లాంటిది ఉందా, ఇక్కడ కావేరీ నది అనేది స్టార్ట్ అయ్యిందండి. సో ఇక్కడ నుంచి మనకి ముందు పాండ్ ఉంటుందా, ఆ పాండ్ వరకు ఉంచారు. దాని తర్వాత మనకి ఇక్కడ కనిపించదు, ఫారెస్ట్లోంచి 8 కిలోమీటర్స్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక టెంపుల్ వస్తుంది, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. పైన ఇంకేవో గుళ్ళు ఉన్నాయి, నా వల్ల కాదురా బాబోయ్ అనుకో నేను కిందకి దిగి వెళ్ళిపోతున్నాను. అందరూ అక్కడికి వెళ్ళి ఫోటోలు తీస్తున్నారు. మా మైథిలి కూడా ఎలా నుంచొని చూస్తుందో చూస్తున్నారు కదా.
సో అక్కడికి వెళ్ళాక ఏముంటుందిరా బాబు అని చూస్తే ఒక చిన్న గిన్నెలా ఉంది, దాంట్లో కాయిన్ అనేది పడాలంట. పడితే మీరు అనుకున్న కోరిక ఏదో నెరవేరుతుంది అని చెప్పేసి ఉందన్నమాట. సో అది వేసేవాళ్ళు వేస్తున్నారు, కానీ ఇంకా నేను అది కూడా అక్కడ నుంచొని కూడా చూడలేకపోయాను అనమాట. అంతలా కాళ్ళు మంటలు పుట్టేస్తున్నాయి. సో ఇప్పుడు మీకు చెప్తుంటే కూడా నేను అది ఫీల్ అవుతున్నాను, ఆ టైంలో జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఇక్కడ ఫొటోస్ అయితే తీసేవాళ్ళు తెగ తీసుకుంటున్నారు, కాయిన్స్ వేసేవాళ్ళు వేస్తున్నారు, కానీ మనకు మాత్రం కాళ్ళు మాత్రం బో చుక్కలు చూపిస్తున్నాయండి. ఇలాగ అలా కాదు, ఆ వెనకాల వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. కొండ మించి కదా, అంటే కొండ మించి మిగతా కొండలన్నీ కనిపించేసరికి ఇంకా వ్యూ అనేది చాలా బాగుంది. సో ఫోటోగ్రాఫర్స్కి కొంచెం చల్లగా ఉండుంటే మాత్రం బాగా ఎంజాయ్ చేసే ప్లేస్ అనమాట. సో ఇగోండి ఇక్కడ ఒక చిన్న గిన్నె లాంటిది ఉంది కదా, ఆ గిన్నెలో డబ్బులు అనేవి పడేస్తే మనం అనుకున్నది అవుతుందంట. చాలా తక్కువ మంది పడ్డాయి చూసారు కదా. సో ఇప్పుడు అక్కడ టెంపుల్ చిన్నది ఉంది కదా, అది కావేరీ స్టార్టింగ్ పాయింట్. ఇది కూడా కావేరీ, కానీ అక్కడ స్నానం చేయడం వరకే అలౌడ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కిందకు వచ్చేస్తున్నాం, అది కొండ మించి కిందకు వచ్చేస్తున్నాము. ఇది 8 కిలోమీటర్స్ అక్కడ నుంచి నది అనేది ఫారెస్ట్లో ఉంటుంది, అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, కానీ ఆ ఫారెస్ట్లో ఉన్నది మనకు కనిపించదు అనమాట. సో కిందకు వచ్చేస్తే మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కిందకు వచ్చేసాం ఫైనల్గా.
మందు పట్టానులే, పట్టు నీళ్ళు ఏం కాదు.
అది టెంపుల్ ముందు మీకు కొంచెం ఆ బ్రిడ్జ్కి ముందుకు అవతల వైపుకి వెళ్తే గుడి ఉంటుంది.
ఇప్పుడే పట్టాను నేను.
ఆ గుడికి ఎదురుగుండానే మనకి బ్రిడ్జ్ కిందన ఇక్కడ నుంచి మనకి చిన్న నది అనేది కనిపిస్తుందండి. మరి అది ఇవాళ ఈ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.